రైతు బంధు ఏమో గట్ల ఉపాధి పడుతుంది ఉపారడతలేదు కానీ పిల్లలకు జాబులు వస్తే బాగున్నానా మా పిల్లలు చదువుకున్నారు ఏం జాబ్లు వేస్తుండు అదే ఇది అన్నాడు ఇప్పుడు ఏ లక్షలు లేవు ఏం లేవు మా బుద్ధి టీచర్ చదువుతుంది పోస్టులేమో ఇప్పుడు చదువుకుంటా లేవు కూరంట పోస్టులు తక్కువేసినట్ట దానికి కూడా ఇంకేజ్ నోళ్ళు అని పెట్టినట్ట మా బుద్ధి డైట్ చేసిపోయింది ఇప్పుడు మరి డైట్ చేసిన వాళ్ళకు మార్కులు ఎక్కువంట మరెందుకు మార్కలు పాట తీయాలిగా మరి మా పిల్లలు మేము పెట్టబోతాం మేము ముందే పేదం వ్యవసాయం చేసి పిల్లలు చదివిస్తాం మా పిల్లలకు జాబ్ చాలు అన్న మాకు ఏది చేయకున్నా సరే పిల్లలకి జాబులు ఇప్పుడు ఇక ఉంటే చాలు గోరంగు ఉంది ఏం మంచిలేదు ఇక కేసీఆర్ అని కానీ కానీ ఏదైనా బాగానే చేసేది ఆయన కోటి స్పార్ చేయలేదు చేసి ఇంక ఇప్పుడు ఇంకెప్పుడు పిరి బస్సు ఒకటి పెట్టిండి కానీ ఎంతమంది అవుతుండ్రు మా పిల్లలకు మా కొడుకు రోజు వీరికి బియ్యనరెడ్డి వస్తాడు బస్సు అనేలేదు జ్వరం వస్తుంది పిల్లలకు పిరిబాస్ పెట్టమన్నవారు కిరా ఎన్ని రోజులు ఇచ్చి కట్టుకోలేదా కట్నే కట్టుకుంటాము పిరిబాస్ పెట్టి మంచు మంచులు ఆడలు ఆడలు తిరుగుతారు కండక్టర్ తిట్టడే డ్రైవర్ తిట్టడే ఆడలను గలీజ్గా తిరు మేము కూరగాయలం తనుకోసం రోజు ఏమంటారు తెలుసా తిరుతానికి పోతురు ఆడలు అంటారు డ్రైవర్ అంటారు కండక్టర్ అంటారు ఎక్కడ తిరుగుపాడు ఇంత కన్న కన్న కష్టం చేసుకొని మేము పడతాం నేను తిరుగుతాను కోసమా మాకు బయట కాడ పండుగ ఉంటుంది ఎవరంటే ఛాయ్ కోసరాని తిడుతురు కండక్టర్ టైం కూడా ఆపుతలేరు మస్తురు ఐదు వందల వెయ్యి రూపాయలు తొమ్మిది ఐదు వందలు కోరిచ్చారు పైసలు పడుతున్నారు పైసలు కూడా పడతలేవు అన్ని తో మాటలే రైతు బంధు మొన్న పడది అంతే మూడు సార్కి మొన్న పడ్డది మరో ఇబ్బంది అప్పుడేమో మంచిగా ఇమ్మడేమో పడేది మూడు పైసలు పడేది అవి పడేది ఇప్పుడు ఏమయ్య పడతలేవు అంత రైతులకు కష్టం ఉందనా ఎంత పటం పండిస్తే ఏముంది కోతులు ప్పుడే అవి ఇవిడ బడైంకి టైం ఉండాలి అంట అప్పుడు మంచిగా ఉంది ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు నేడిచ్చిండి ఏమయ్య ఇరవై నాలుగు గంటల ఒకటి చేసిండు కరెంట్ బిల్లు ఒకరికి అయ్యింది ఒకరికి కరెంట్ మా అమ్మ ముసలి మామకే కాలే ఇంకా నాకు నాలుగు వేలు రెండు వేలు వస్తున్నాయి ఇయర్ రెండు వేలు ఉంది

అందరు ఎవరన్నా అన్నీ ఆయన చేసిన రోజులే ఉన్నాయి ఆయన చేసిన ఇల్లు కూడా పంచుతాం కూడా ఇబ్బంది అవుతుందంట మొన్న మళ్ళీ ఇంకా పెళ్ళి గారు ఇక్కడ ఈ ఇల్లు కట్టారు కదా మస్తులు వల్లి వాళ్ళకేమో ఒకరికేమో ఇల్లుకి వచ్చినాయంట వేరే వాళ్ళకు వేరే వాళ్ళకి కుత్తోళ్ళకి ఇస్తున్నారు అంట కరెక్ట్ న్యాయం చేయాలి ఇస్తానా కానీ అది వచ్చిన వాళ్ళకి వెయ్యాలంట కుత్తోళ్ళకి ఇస్తున్నారు మొన్న మస్తు గొడవ మాకు ఇల్లు ఉంది మాకు ఇల్లు ఎవరు అన్నారు కానీ మా పిల్లలకు ఒక జాబ్లు వస్తుంది అలానా జాబ్లో వస్తుంది జాబ్లు ఇస్తారు జాబ్లు ఇస్తారు అది కూడా ఇచ్చినాం నిజంగా చెప్తున్నాం పిల్లలు కాల్కుంటే ఎవరికైనా ఎట్టుండదన్నా మేము లక్షలు పెట్టి చదివిస్తున్నాం హాస్టల్లో చదివిస్తుంది జాబ్ వస్తాను అదే మంచిగా మురుపతి వేయించినాం పిల్లలకి ఎటువంటి పిల్లలు జాబ్ అంటే ఇంటి ఆడ తులం బంగారం ఇంటి ఆడపిల్లకి రెండు వేలు అన్నారు మరి ఇస్తురా మరేవి అన్నారు ఎదిగిన ఉంటే రెండు వేలు అన్నారు అది ఎంతవరకే ఉంది మొత్తానికే లేవు కానీ పిల్లలకన్నా జాబ్లు ఇస్తా బాగున్నానా మాకంటే కట్నే గిట్టు కష్టం చేసుకుని జాబ్ కావాలి మరిగా మేమంటే ఎట్ అన్న బాతాం మా పిల్లలకి వ్యవసాయం చేయలేరు కదా మేమంటే వ్యవసాయం చేసి ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటున్నాం ఆర్కలకి వెళ్ళి వచ్చి ఇంపు మేము ఎంత బాధ అవుతుంది మస్తు బాధ అవుతుంది మా ఆయన చేస్తారు మేము అండిస్తాం మా ఇప్పుడు మా పిల్లలు అయితే వెళ్లేరు కదా చదువుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చిన కూడా చేస్తారా పిల్లలకు జాబ్లు ఉండేది చాలానా ఏది వేయకున్నా కానీ ఏ గవర్నమెంట్ ప్రభుత్వం అయినా కానీ జాబ్లు ఇవ్వాలి పిల్లలకు చాలా మంది కాలుగురు పిల్లలు ఆడపిల్లైనా ఏం లేదు ఏది లేదు కొన్ని వేసాను మొన్న టీచర్ జాబ్లు అవి ఒకరికి సీనియర్లకి వేసారు మళ్ళీ ఇంకొక అది మా పిల్లలు ఎక్కడ పోవాలి అంతేగానా జర ఎక్కువ చేస్తే వరకు వస్తూనే ఉంటాయి మా పాప ఏమంటుంది జాబ్లో వచ్చే లేదు మమ్మీ డైట్ చేసిన వాళ్ళకి లేదు ఎక్కువ వాళ్ళకే ఉంది అని అంటుర్రు అంటుంది డైట్ తెల్ల దాగాలి రో కూడా అన్న మా పిల్లలు మస్తు కష్టపడుతున్నారు ఇన్న మన థియేటర్ అది కూడా ఎందుకు అతను కష్టకి ఇచ్చిరంట ఆర్డ ఇచ్చారు అంటే పేపర్ అప్పుడే మంచిగా ఉంచుదంట ఈజీగా అంతకు ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారంట